మాది ప్రకాశం డిస్టిక్ చీరాలండి. అన్ని స్టేట్ల నుంచి వస్తాయి, డిస్టిక్ నుంచి కదా, అన్ని స్టేట్ల నుంచి అన్ని రకాల ఐటమ్స్. చేనేత అండ్ హ్యాండ్లూమ్, హ్యాండీక్రాఫ్ట్ రెండు రకాలు ఉంటాయి. ఇవి ఓన్లీ చేతి వృత్తుల వాళ్ళది మాత్రమే. వాళ్ళు సొంతంగా డిజైన్ చేసుకొని మెటీరియల్ తయారు చేసుకొని వచ్చి ఇలా ఒక హాల్ సెట్ చేసుకొని అందులో ప్రదర్శన అండ్ సేలు రెండు నిర్వహిస్తుంటాం. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ మళ్ళీ దీనికి సొసైటీ రేటు మీద. అన్ని జిల్లాల్లోనే మేము చేసుకుంటూ వస్తాము. ఇక్కడ గోదావరి గని నుంచి ఇక్కడికి వచ్చాము. డ్రెస్ మెటీరియల్స్, శారీస్, ఉప్పాడ పట్టు చీరలు, కలంకారీ, బందర్ దగ్గర Kalamkari, Bengali saris, Bengali jute bags, U P bedsheets, towels, Kadapa shirting, అన్ని రకాల ఐటమ్స్ ఇక్కడ ప్రదర్శన జరగబడుతుంది. యూపీ దగ్గర ఉన్న సారంగపూర్ అని ఒక ఊరు ఉంది. ఆ ఊరు నుంచి వచ్చే చెక్క ఐటమ్ బొమ్మలు ఉంటాయి, మంచి ఫేమస్ అవి కూడా. మన విజయవాడ దగ్గర ఉన్న కొండపల్లి ఐటమ్, వరంగల్ నుంచి వచ్చే టవల్స్, లుంగీలు, డోర్ మ్యాట్స్, పోచంపల్లి బెడ్షీట్లు, డ్రెస్ మెటీరియల్స్, శారీస్, అన్ని రకాల ఐటమ్స్ ఇక్కడ ప్రదర్శన జరుగుతుంది. కొనుగోలుదారులు అన్నీ కూడా మన జనాలకి చౌక ధరల్లోనే దగ్గరగానే ఉంటాయి. మన జగిత్యాల పట్టణ ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆదరించాలని.
దాంట్లో ఒరిజినల్ అనేటి ఇక్కడ ఈ చేనేత ఎగ్జిబిషన్లోనే మాత్రమే దొరుకుతాయి. వీళ్ళు చేనేత అంటే వారి చేతి వృత్తి ద్వారా తయారు చేస్తారు కాబట్టి వీళ్ళని ప్రోత్సహించాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంటుంది. తప్పకుండా వీళ్ళని ప్రోత్సహించినట్టయితేనే వారి జీవనాధారమైన ఈ వస్త్ర పరిశ్రమ కానీ ఏదైనా కానివ్వండి వారికి ముందు ముందు కొనసాగుతుంది. ఇలాంటి వాటిని ప్రో ముందు ముందు మన జగిత్యాలలో ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరుగు జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని సక్సెస్ చేయాలని, వీరికి ఈ ఇప్పుడు ఈ టెన్ డేస్ ఉంటుంది. ఈ టెన్ డేస్ సక్సెస్ చేసినట్టయితేనే మరోసారి వాళ్ళు రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా ఇది వినియోగించి సక్సెస్ చేయాలని.